హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. సో ఇప్పుడైతే మేము బయటకు వెళ్తున్నాం అనమాట, మాదాపూర్ దాకా. ఎందుకు ఏమిటి అనేది చెప్తాను. ముందైతే ఇలా రెడీ అయిపోయి కిందకైతే వెళ్ళిపోతున్నాను నేను. ఏంటి చేతిలో బిగ్ షాపర్ అనుకుంటున్నారా? ఎంత బాగా రెడీ అయినా మనకి బిగ్ షాపర్ ముఖ్యం బిగులు. సో ఇప్పుడైతే మేము మాదాపూర్ వెళ్తున్నాము. మా కార్కి మేము ఎప్పటి నుంచో డాష్ కెమెరా ఫిట్ చేయించాలి అని అనుకుంటున్నాము. బట్ ఎన్నిసార్లు ప్లాన్ చేసినా అది వర్కౌట్ అవ్వలేదు. సో ఫైనల్గా అయితే రెడ్ టైగర్ నుంచి డాష్ కెమెరా అయితే కొన్నాం అనమాట. సో వీళ్ళ డీలర్స్ ఎవరైతే ఉన్నారని చూస్తే మాదాపూర్లో ఉన్నారని చెప్పారు. సో మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫిట్ చేయించుకుంటే మనకి వారంటీలు గ్యారంటీలు అన్ని చక్కగా వస్తాయి కదా. సో అందుకోసం అని అయితే బయలుదేరి వెళ్తున్నాము. మేము ఆల్రెడీ ఆన్లైన్లోనే కొన్నాము. కావాలి అంటే మనం కూడా ఫిట్ చేసుకోవచ్చు అంట, కానీ బట్ ఆ వైరింగ్ మనం చేస్తే బయట కనిపించేస్తుందంట, అంటే బూట్లో నుంచి పెడతారు కదా దానికి. సో వాళ్ళు చేస్తే కొంచెం ప్రొఫెషనల్గా ఉంటుంది అని చెప్పి సో అక్కడికైతే వచ్చాము. సో మా కార్ కొని దగ్గర దగ్గర వన్ ఇయర్ అయిపోతుంది. ఇన్ని రోజులు టైం పట్టిందనమాట డాష్ క్యామ్ బిగించడానికి. వీడియో నచ్చితే